నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, నిజంగా మనకి ఈ రోజులలో ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఎన్నో బంధాలు విడిపోతూ ఉన్నాయండి. అటువంటి ఒక మిస్అండర్స్టాండింగ్తో విడిపోయిన ఒక బంధం అనేది, అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా విడిపోయినా సరే, వాళ్ళు ఇంక మీదట నువ్వు వద్దు నాకు అని చెప్పేసి మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే మన దగ్గరికి రావాలి అని అంటే కనుక అందుకు చాలా శక్తివంతమైన ఒక healing code అనేది ఉందండి. ఆ healing code గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మన రోజు కూడా అండి వరాహిమ్మ వారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అవన్నీ కూడా అండి చాలామందికి ఉపయోగపడుతున్నాయి అక్క మీ వీడియోస్ అని కూడా చాలామంది అంటున్నారు. చాలా ఈజీగా ఉండే ఈ పద్ధతిని మీరందరూ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీరు ఎవరైతే ఇష్టపడి వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా విడిపోయారో వాళ్ళు మళ్ళీ కూడా మీ దగ్గరికి తిరిగి రావాలి అని అంటే అండి, ఒక హస్బెండ్ వైఫ్ ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య ఒక గొడవల వల్ల ఇంట్లోనే ఉండి గొడవలు పడే వాళ్ళకి కూడా ఒక మనసు అనేది మారుతుందండి ఈ healing code వల్ల. వాళ్ళు కూడా శుభ్రంగా మళ్ళీ మనతో ప్రేమగా ఉండగలగాలి. అక్క మా ఆయనతో ఎప్పుడు చూడక గొడవే, నన్ను చూస్తే చాలా ఆయన కోపం వస్తుందని అనుకునే వాళ్ళైనా సరే ఈ హీలింగ్ కోడ్ని మీరు ఉపయోగించవచ్చు. ఒకవేళ గొడవ పడి వెళ్ళిపోయి దూరంగా ఉంటున్నారని అనుకునే వాళ్ళైనా సరే ఒక 3 రోజుల పాటు ఈ హీలింగ్ కోడ్ని ఎలా ఉపయోగించాలనేది కూడా నేను చూపిస్తానండి. అది కూడా తెలుసుకొని మీరు ఉపయోగించగలిగితే నిజంగా అండి ఒక డైవర్స్ వరకు వెళ్ళిపోయిన హస్బెండ్ వైఫ్ కానివ్వండి, లేదంటే అండి లవర్స్ అండి, అంటే ఒక మంచి ఎఫెక్షన్తో ఉన్నవాళ్ళు చాలా వరకు ఫ్రెండ్లీగా ఉన్నామక్క, ఒక 4-5 సంవత్సరాల నుంచి చాలా వరకు కూడా మేము ఒక అండర్స్టాండింగ్తో ఉన్నాము, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల అతను నాతో మాట్లాడడం మానేశాడు, నా నెంబర్ అనేది బ్లాక్ చేసేసారక్క, నాకు అసలు మెసేజ్ చేసినా రిప్లై చేయట్లేదు, ఫోన్ చేయట్లేదు, ఫోన్ అనేది నెంబర్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎలాంటి ఒక మిస్అండర్స్టాండింగ్ విషయమైనా సరే, అంటే హస్బెండ్ వైఫ్ మట్టుకే కాదు, లవర్స్ మధ్య మట్టుకే కాదు, మీకు మీ మా అమ్మా నాన్న మధ్య కానీ, అక్కా చెల్లెళ్ళ మధ్య కానీ, అన్నా తమ్ముళ్ళ మధ్య కానీ ఎవరికైనా సరే ఒక healing code అనేది ఒకటి ఉందండి. వాళ్ళకి కనుక నిజంగా ఇది కనుక ఉపయోగిస్తే ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అనేది ఒక 3 రోజుల్లో మీకు కనిపిస్తుంది. ఇంకా ఆ healing code ఏంటి, అది ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు ఎంతోమందికి అక్క ఇలా చేసుకున్నాము మాకు ప్రయోజనం అనేది దక్కింది అని మటుకే కాకుండా సెల్ఫిష్గా ఎవరు ఉండటం లేదండి ఈ రోజుల్లో. అక్క మాకు ఉపయోగపడింది కాబట్టి మేము వేరే వాళ్ళకి చెబుతున్నాం అక్క అని చాలామంది కూడా చెబుతుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అలాగే ఈ హీలింగ్ కోడ్తో ఉపయోగించే ఈ విషయాన్ని చాలామందికి ఉపయోగపడుతుందండి. మీరు ఎప్పటిలాగానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అవసరమైన వాళ్ళందరికీ కూడా. అలాగే ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం.
ఇది కూడా మనం చాలా వరకు ఎలా అయితే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మన ఛానల్లో తెలుసుకున్నామో అలాగే మనకి ఒక healing code అండి. అంటే మన బాడీలో 7 చక్రాస్ ఉంటాయండి. అందులో మనకి ఇష్టమైన వాళ్ళు మన నుంచి దూరం అయిపోయారు, ఆ ప్రేమ అనేది మనకి దొరకటం లేదని అనుకున్నప్పుడు ఆ ప్రేమకు సంబంధించిన ఒక healing code అంటే అది ఓపెన్ అవ్వాలి అని అంటే, ఆ చక్ర అనేది ఓపెన్ అవ్వాలి అని అంటే గనక అందుకు సంబంధించిన ఒక healing code కూడా ఉందండి. అది ఎప్పుడు ఉపయోగించాలి? నిజంగా అండి మనకి ఒక బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదంటే కనుక ఒక మంచి మంచి రోజులలో ఒక స్విచ్ వర్డ్స్ కానీ పలానా రోజులు ఉపయోగించండి, ఒక ఏంజల్ నెంబర్ని కానీ మనం చెబుతూ ఉన్నాం. అలాగే ఈ హీలింగ్ కోడ్ని కూడా మీరు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది. అలా కాదు అని అనుకున్న వాళ్ళు రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక 11 పడుకునే వాళ్ళైనా సరే మీరు ఎంత లేట్గా చేసుకుంటే అంత మంచిదండి. అంటే మీకు నిజంగా ఒక సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోతుందన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తారు, నన్ను అర్థం చేసుకుంటారు, నా మీద తప్పున్నా సరే వాళ్ళు క్షమించగలుగుతారు. ఒకవేళ మన తప్పుని వాళ్ళు అర్థం చేసుకోవాలండి, వాళ్ళ మటుకే తప్పు చేశారని కాదు, మన సైడ్ గురించి కూడా తప్పు ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళు క్షమించగలగాలి. ఆ క్షమించగలిగే గుణం అనేది ఆ భగవంతుడు అంటే అండి యూనివర్స్ అండి, ప్రపంచం వాళ్ళకి కలగజేస్తుందన్నమాట ఈ healing code వల్ల. అందువల్ల ఇంకా ఈ healing code అనేది ఏంటి, అది ఎలా రాసుకోవాలనేది చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎడమ చేతి మీద, ఎడమ చేతిలో ఒక ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలు మీద రాసుకోవాలండి. ఇంతకుముందు కూడా మనం ఇలాంటి ఏంజల్ నెంబర్స్ అనేవి మనం ఏం చేసేవాళ్ళం అని అంటే ఒక శుక్ర భగవాన్ నివసించే స్థలంలో అంటే చేతిలో అరచేతిలో రాసుకునేవాళ్ళం. అలా కాకుండా ఈ హీలింగ్ కోడ్ని ఇలాగా పలానా చోట అంటే ఉంగరపు వేలు మీద రాసుకోవాలండి. నిజంగా ఈ చక్ర అనేది ఇక్కడే బాగా పనిచేస్తుందన్నమాట. ఈ ఉంగరపు వేలుకి ఆ చక్రాస్ అనేది అంటే ఆ నరాలకి కనెక్ట్ అవుతుంది అనేది మనకి చెప్పబడుతుంది. అందువల్ల మీరు ఈ హీలింగ్ కోడ్ని ఒక పెన్నుతో అంటే ఒక ఆకుపచ్చ పెన్ అయితే చాలా మంచిదండి. అక్క నాకు నా దగ్గర గ్రీన్ పెన్ లేదు, మా దగ్గర బ్లూ ఉంది, రెడ్ ఉందని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఈ రోజే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం అంటే మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో మీ పిల్లల కోసం అంటే అండి, హస్బెండ్ వైఫ్ విడిపోయారనుకోండి, వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ నాన్నగారు తిరిగి రావాలనో వాళ్ళ అమ్మగారు తిరిగి రావాలనో ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళ కోసమైనా మీరు వెంటనే స్టార్ట్ చేయండి. ఈ రోజే స్టార్ట్ చేసుకోవచ్చు రాత్రిపూట. ఇంకా ఇది పలానా రోజు చేయాలని ఏమీ లేదు, మీరు ఎప్పుడు ఈ వీడియో చూస్తే అప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఎలాంటి పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చండి. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా 89974476 అనే ఈ నెంబర్ని చక్కగా ఆ ఉంగరపు వేలుకి సరిపడా చక్కగా ఇలా రాసుకోండి. ఇలా మీరు 3 రోజులు చేయాలండి. మీరు అక్క నేను బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఆ 3 రోజులు కూడా అదే టైమింగ్స్ ఫాలో అవటానికి ట్రై చేయండి. ఒకవేళ నైట్ చేశారనుకోండి, మళ్ళీ మిగతా 2 రోజులు కూడా అదే నైట్ టైంలోనే అంటే పడుకోవడానికి ముందుగా ఇలా రాసుకొని మీరు పడుకుంటే కనుక నిజంగా తెల్లవారేసరికి చెరిగిపోయినా పర్వాలేదండి. మీరు మళ్ళీ కూడా నైట్ టైంలో మటుకు నైట్ కానీ మార్నింగ్ కానీ 3 days కంటిన్యూస్గా, 3 days కాకపోయినా సరే 5 days అయినా సరే 3 days ఖచ్చితంగా నిజంగా అండి వాళ్ళు మిమ్మల్ని ఎలా మనకి ఇంకా అవసరం లేదు వీళ్ళు అని అనుకున్న వాళ్ళైనా సరే మనసు మారి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుందండి.
అలా గనక 3 రోజులు చేశాక వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక రెస్పాన్స్ అనేది మీకు దొరికితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, అలాంటి ఒక మంచి మైండ్తో, అంటే ఒక పాజిటివ్ థింకింగ్తో మీరు అలా చేసుకోవాలండి. ఇది చేసే లోపే వాళ్ళు ఫోన్ చేశారా లేదంటే మెసేజ్ చేశారా అని చెక్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం అనేది లేదు. ప్రపంచం మీద నమ్మకంతో మీరు ఇలా చేశాం కాబట్టి నిజంగా జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు ఫ్రీగా వదిలేసేయండి మైండ్ని. మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రపంచం మీ వాళ్ళని మీ దగ్గరికి ఎలాగైనా సరే రప్పించగలిగే శక్తి ఈ healing code ఉందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.